Hi everyone, welcome to this channel. మనం బోధనా శాస్త్ర అభ్యసనంలోని పద్ధతులు అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కదా. ప్రీవియస్ వీడియోలో మనకి ప్రయోగశాల పద్ధతి గురించి అయితే అయిపోయింది. ఇప్పుడు సైంటిఫిక్ మెథడ్కి మనం వచ్చామన్నమాట. శాస్త్రీయ పద్ధతి, అసలు శాస్త్రీయ పద్ధతి ఏంటి ఏంటి పిల్లలకి దాన్ని మనం ఏ విధంగా బోధించవచ్చు, ఎట్లా దాన్ని ఏ డీటెయిల్స్ ఏంటి ఈ వీడియోలో చూస్తాం. శాస్త్రీయ పద్ధతిలో చూస్తాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే లైక్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా అది అనేక మందికి చేరువవుతుంది. తద్వారా అనేక మంది ఆ వీడియో చూసే అవకాశం అయితే ఉంటుంది కనుక దయచేసి లైక్ చేయండి. ఇంకా శాస్త్రీయ పద్ధతి ఏంటో చూద్దాం. విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యసనలో అతి ముఖ్యమైన లక్ష్యం విద్యార్థుల శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం. ఏ పద్ధతిలో విద్యార్థులకు శిక్షణ ఇస్తే వారు సమస్యను అత్యంత హేతుబద్ధంగా పరిష్కరించగలరో ఆ పద్ధతి శాస్త్రీయ పద్ధతిగా చెప్పబడుతుంది. శాస్త్రరీత్యా లేదా క్రమ పద్ధతిలో సమస్యను సాధించడం ఈ విధానం ముఖ్య లక్షణం. ఇది క్రమబద్ధంగా పరిశీలించడం, మాపనం చేయడం, ప్రయోగం చేయడం, పరీక్షించడం వంటి ప్రక్రియలతో కూడిన పద్ధతి. శాస్త్రజ్ఞులు తమ పరిశోధనలో, పరిశీలనలో ఈ పద్ధతి ద్వారానే సాధారణీకరణలు చేయడం జరుగుతుంది. అందువల్ల శాస్త్రజ్ఞులు ఆచరించే విధంగా కూడా చెప్పబడుతుంది. ఈ పద్ధతి ద్వారా విద్యార్థులు నిష్పక్షపాత, హేతుబద్ధమైన ఆలోచన, విశాల దృక్పథం వంటి విలువలను సాధిస్తారు. ప్రతినిత్యం శాస్త్రీయ పద్ధతికి దోహదపడే పరిస్థితులు కలిగించినప్పుడు శాస్త్రీయ పద్ధతిని అన్వయించుకుని రోజువారీ సమస్యలను కూడా పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని విద్యార్థులు పెంపొందించుకుంటారు. మనకు తెలియకుండానే పూర్వకాలం నుంచి అమల్లో ఉన్న ఈ పద్ధతి ద్వారా మన దైనందిన జీవితంలో శాస్త్రీయ, సామాజిక, ఆర్థిక, కుటుంబం మొదలైన అనేక రకాల సమస్యలను ఎదుర్కొని పరిష్కరించుకోవడం జరుగుతుంది. అందువల్ల ఈ పద్ధతిని ఒక జీవన విధంగా చెప్పవచ్చు. ఈ పద్ధతి ద్వారా భవిష్యత్తులో జరగబోయే పరిమాణాలను లేదా క్రొత్త విషయాలను పరికల్పన ఆధారంగా సూత్రీకరించడం జరుగుతుంది. అందువలన దీన్ని సూత్రీకరణ పద్ధతి అని కూడా అంటారనమాట. శాస్త్రీయ పద్ధతికి మరొక పేరు ఏంటంటే సూత్రీకరణ పద్ధతి. విజ్ఞాన శాస్త్ర పరిశోధన సాధారణంగా పరిశీలనతో మొదలవుతుంది. అంటే శాస్త్రవేత్త దృష్టిని ఆకర్షిస్తుంది. సమస్యను గుర్తించే దశ నుండి సమస్య పరిష్కారం వరకు సమస్యను పరిష్కరించడంలో ఉండే దశలను క్రమబద్ధంగా నిర్వహించాలి. ఈ పద్ధతిలో విద్యార్థి సమస్యను ఒక నిర్దిష్టమైన పద్ధతిలో ఎదుర్కోవడం జరుగుతుందన్నమాట. దీనికి కొన్ని సోపానాలు అయితే కింద ఇచ్చారు. అందువల్ల నిర్ణీత కాల వ్యవధిని నిర్ణయించలేము. మనకి ప్రయోగశాలల పద్ధతిలో ఒక మ్యాక్సిమం అంటే ఒక త్రీ డేస్ అట్లా పట్టచ్చు. ఇంకా ఉపన్యాస పద్ధతి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ఒక ఫిఫ్టీ మినిట్స్, అట్లా కొన్నిటికి కొన్ని టైం అయితే ఉన్నాయి. కానీ దీనికి టైం అనేది లేదనమాట.
తర్వాత శాస్త్రీయ పద్ధతిలో సోపానాలు గురించి ఇక్కడ ఇచ్చారు. ఈ ఇందులో ఏంటంటే ఉపాధ్యాయుడు యొక్క మార్గదర్శకునిగా, ప్రోత్సాహకుడిగా, స్నేహితుడిగా వ్యవహరించాలి స్టూడెంట్తో. అప్పటికప్పుడే మనకు పరిష్కారం వాళ్ళకి చూపిస్తే వాళ్ళకి శాస్త్రీయ దృక్పథం అనేది అలవాటు. నెక్స్ట్ ఇందులో సోపానాలు ఏంటి అంటే సమస్యను గుర్తించడం, సమస్యను నిర్వహించడం, సమస్యను విశ్లేషించడం, దత్తాంశ సేకరణ. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే శాస్త్రీయ పద్ధతికి సంబంధించి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కార్ల్ పియర్సన్ అనే శాస్త్రవేత్త, ఆ తర్వాత క్రీస్లర్ అనే క్రిస్లర్ కొన్ని సోపానాలను అయితే ప్రతిపాదించారు. ఎవరు శాస్త్రీయ పద్ధతిలో సోపానాలు ప్రతిపాదించిందంటే కార్ల్ పియర్సన్, అట్లాగే కీస్లర్. తొమ్మిది తొమ్మిది సోపానాలను అయితే ఇచ్చారనమాట. సమస్యను గుర్తించడం, దాన్ని నిర్వచించడం, అట్లాగే విశ్లేషించడం, తర్వాత దానికోసం దత్తాంశాన్ని సేకరించడం, అట్లాగే ఆ దత్తాంశాన్ని ఆ దత్తాంశాన్ని విశ్లేషించడం, దానికి తర్వాత కల్పనలు చేయడం, పరికల్పన హైపోథసిస్ అంటే ఊహించడం, ప్రాకల్పన పరీక్షించడం, అది అవునా కాదా అని పరీక్షించడం, తర్వాత జనరలైజ్ చేయడం, సాధారణీకరించడం, అది తర్వాత నూతన సందర్భాల్లో కూడా దాన్ని అన్వయించుకోవడం. ఇవన్నీ కూడా ఈ తొమ్మిది కూడా శాస్త్రీయ పద్ధతిలో సోపానాలు అయితే వీటి గురించి ఇక్కడ వివరించడం జరిగింది. అయితే మనం ఎగ్జాంపుల్తో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ మనకి సమస్యను గుర్తించడం, అసలు సమస్య ఏంటి మనకి ఇచ్చిన దాంట్లో ఆ సమస్యను దేనిని పోలి ఉంది, ఎట్లా ఉంది, దాని సమస్యను ఐడెంటిఫై చేయడం ఎట్లా. రిచర్డ్ టైవిల్సన్ అనే ఆయన ట్రైన్ని కనిపెట్టాడు కదా, ఆ ట్రైన్ని కనిపెట్టడానికి ముందు ఆయన ఏం చూశాడు, అన్నం వండేటప్పుడు ఆ పొంగు రావడం అయితే చూశాడు. ఆ పొంగు వచ్చిన దాన్ని బట్టి ఒక పొంగు ఆ మూతని పైకి ఎట్లా లేపేస్తుంది, ఆ ప్రెజర్ ఎంత బలంగా పనిచేస్తుంది, దాన్ని బేస్ చేసుకుని ట్రైన్ కనిపెట్టడం అయితే జరిగింది. అట్లాగే అందులో సమస్య ఏంటి, ఆ కింద ప్రెషర్కి పైన మూత పడిపోతుంది కదా, ఎందువల్ల పడిపోయింది, ఆ చిన్న ప్రెషర్కి ఆ పొంగుకి మళ్ళీ అది మళ్ళీ వెంటనే అది ఆగిపోతుంది, మూత పెట్టినప్పుడు మాత్రమే అది కింద పడిపోతుంది, ఎందువల్ల, అందులో ప్రెషర్ ఉత్పన్నం అవడం ఎందువల్ల, ఆ సమస్యను గుర్తించాడు ఫస్ట్. అట్లాగే ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చారనమాట, దీన్ని మనం అన్వయించుకొని చూద్దాం. అంశం ఏంటంటే సూక్ష్మజీవుల పెరుగుదలపై ఉష్ణోగ్రత ప్రభావం, సూక్ష్మజీవులు పెరగడానికి ఉష్ణోగ్రత ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనేది ఒకటి టాపిక్ అనమాట మనకి. అందులో సందర్భం ఏంటంటే విద్యార్థులకి ఇంక్యుబేటర్లు మూడు పరీక్ష నాళికలు పెరుగుతున్న సూక్ష్మజీవులను చూపించ చూపిస్తారనమాట. ఈ మూడు పరీక్ష నాళికలు వేరు వేరు ఉష్ణోగ్రతలు, ఒకటి టెన్ డిగ్రీస్ ఉంటే ఒకటి థర్టీ సెవెన్, ఒకటి ఫిఫ్టీ డిగ్రీస్ కలిగి ఉంటుంది అనమాట. ఇందులో సమస్యను మనం ఎట్లా గుర్తించగలమంటే సూక్ష్మజీవుల పెరుగుదల ప్రభావితం చేసే కొన్ని కారకాలు పరీక్ష నాళికలో ఉన్నాయని విద్యార్థులు గమనిస్తారు. మూడింట్లో రెండో పరీక్ష నాళికలో సూక్ష్మజీవుల పెరుగుదల గరిష్టంగా ఉండడాన్ని విద్యార్థులు గుర్తిస్తారనమాట. ఈ సమస్యను నిర్వచించాలి. ఎట్లా నిర్వచిస్తారంటే విద్యార్థులు సూక్ష్మజీవుల పెరుగుదల వాటి పరిసర సంబంధ కారకాలచే ప్రభావితమవుతుందని సమస్యను నిర్వచిస్తారనమాట.
తర్వాత సమస్యను విశ్లేషిస్తారు. ఎట్లా విశ్లేషిస్తారంటే విద్యార్థులు సూక్ష్మజీవుల పెరుగుదల రెండో పరీక్షణాళికలో ఎందుకు అధికంగా ఉంది, మూడు మొదటి మూడు పరీక్షణాళికలో ఎందుకు లేదు, ఎందుకు తక్కువ ఉందో కారణాలు విశ్లేషిస్తారనమాట. కొన్ని నిరోధకాల ప్రభావాల కారణంగా ఉందా, లేదంటే దేనివల్ల అందులో స్లోగా ఉంది, అందు మిడిల్ వన్ దాంట్లోనే ఎందుకు హై గ్రోత్ చూపెడుతుంది, అవన్నీ విశ్లేషిస్తారనమాట. నెక్స్ట్ దానికోసం దత్తాంశాన్ని సేకరిస్తారనమాట. విద్యార్థులు మూడు పరీక్షణాళికలో ఉండే పరిస్థితుల సమాచారాన్ని సేకరిస్తారు. పరీక్షణాళికలో తేమ శాతం, పీహెచ్, సూక్ష్మజీవుల పెరుగుదలకు అందించిన మాధ్యమం, ఉష్ణోగ్రతలకు సంబంధించిన సమాచారం విద్యార్థులు సేకరిస్తారు. ఎట్లా దేని దేని ద్వారా సేకరిస్తారు వాళ్ళు? అనేక బుక్స్ చదవడం ద్వారా, ఇంకా ఇంటర్నెట్ అంతర్జాలాన్ని సెర్చ్ చేసి తెలుసుకుంటారనమాట. అవన్నీ విశ్లేషిస్తారనమాట. మనం ఒక దత్తాంశాన్ని విద్యార్థులు సేకరించిన సమాచారాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మూడు పరీక్షణాళికలో ఉండే పరిస్థితుల సమాచారాన్ని విశ్లేషించగా ఉష్ణోగ్రత తప్ప అన్ని పరిస్థితులు స్థిరంగా ఉన్నాయని విశ్లేషిస్తారు. సూక్ష్మజీవుల పెరుగుదల రెండవ పరీక్షణాళికలో గరిష్టంగా ఉంది కాబట్టి అందులో పరిస్థితులను విశ్లేషిస్తారు. ఈ విశ్లేషణలో సూక్ష్మజీవుల పెరుగుదలపై ఉష్ణోగ్రత గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందని తెలుస్తుంది. నెక్స్ట్ పరికల్పనను రూపొందిస్తారనమాట. సమాచార విశ్లేషణ ప్రకారం విద్యార్థులు ఉపాధ్యాయుని సహాయంతో క్రింది విధంగా పరికల్పనను ఏర్పరుస్తారు. మిగతా అన్ని పరిస్థితులు స్థిరంగా ఉన్నప్పుడు సూక్ష్మజీవుల అభివృద్ధి సున్నా డిగ్రీల వద్ద గరిష్టంగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మిగతా అన్ని పరిస్థితులు స్థిరంగా ఉన్నప్పుడు సూక్ష్మజీవుల అభివృద్ధి ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద గరిష్టంగా ఉంటుంది. మిగతా అన్ని పరిస్థితులు స్థిరంగా ఉన్నప్పుడు సూక్ష్మజీవుల అభివృద్ధి యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద గరిష్టంగా ఉంటుంది. నెక్స్ట్ దానికోసం పరికల్పనను పరీక్షిస్తారనమాట. వాళ్ళు చేసింది కరెక్టా, వాళ్ళ ఊహ కరెక్టా కాదా. విద్యార్థులు మూడు పరికల్పనలు ఒకదాని తర్వాత ఒకటి సంతృప్తికరమైన సమాధానం సాధించే వరకు కూడా పరీక్షిస్తూనే ఉంటారు. అనగా తాము కూడా అదే విధంగా ప్రయోగాలు చేసి పరికల్పనను పరీక్షిస్తారు. అన్ని పరికల్పనలు విఫలమైతే కొత్త పరికల్పన రూపొందించడం మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేసే అవసరం అయితే ఉంటుందన్నమాట. సాదా సాధారణీకరించడం. సూక్ష్మజీవుల పెరుగుదలపై ఉష్ణోగ్రత ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని విద్యార్థులు నిర్ధారణకు వస్తారు. అదే ప్రయోగాన్ని పునరావృతం చేయడం ద్వారా వారు ఫలి అదే ఫలితాన్ని పొందుతారు. అందువల్ల ముప్పై ఏడు డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉష్ణోగ్రత వద్ద సూక్ష్మజీవుల పెరుగుదల గరిష్టంగా ఉంటుందని సాధారణీకరణ చేస్తారనమాట. దీన్ని యుక్తతమ ఉష్ణోగ్రత అని పిలుస్తారని కూడా చెప్తారు. నెక్స్ట్ నూతన సందర్భాల్లో అన్ అన్వయించుకోవడం, అప్లై చేసుకోవడం. విద్యార్థులు తమ తదుపరి సూక్ష్మజీవుల పెరుగుదలపై అధ్యయనాల్లో ఈ అనుభవాన్ని అన్వయించుకుంటారు. ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచడం, ఆహారం, పీహెచ్, తేమ శాతం మొదలైన ఇతర చరరాశులను మార్చడం ద్వారా వారు సూక్ష్మజీవుల పెరుగుదలపై ఇతర కారకాల ప్రభావాన్ని కూడా కనుగొనడానికి ప్రయత్నించవచ్చు. ఈ విధంగా వాళ్ళు ఈ తొమ్మిది సోపానాల్లో ఒక సమస్యను శాస్త్రీయ దృక్పథంతో శాస్త్రీయ పద్ధతిలో చేస్తారనమాట. అయితే ఇందులో ప్రయోజనాలు ఏంటి అంటే ఫస్ట్ విమర్శనాత్మక, తార్కిక, ప్రతిబింబ ఆలోచన, ఆసక్తి, ఊహాశక్తి ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి అన్నమాట. సృజనాత్మక వృద్ధి చెందుతుంది, ఆత్మవిశ్వాసం, స్వావలంబన పెరుగుతుందన్నమాట. శాస్త్రీయ దృక్పథం పిల్లలకి ఉంటుందన్నమాట. అట్లాగే దాని సమస్యలను వాటి రోజువారీ జీవితంలో కూడా దాన్ని రెక్టిఫై చేసుకునే ఎబిలిటీ వస్తుందన్నమాట. వారి ఉపాధ్యాయునికి స్టూడెంట్స్కి మధ్య మంచి సహార సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట. ప్రతి ఒక్కరు వాళ్ళ సామర్థ్యాన్ని ఉపయోగించుకునే అవకాశం వస్తుందన్నమాట. నెక్స్ట్ పరిమితులు ఏంటంటే ఒకరు ఈ శాస్త్రీయ దృక్పథంలో ఒకరు ఇంట్రెస్ట్గా ఉంటే ఒకరు ఇంట్రెస్ట్ లేకపోవచ్చు. అట్లాగే టీచర్స్ మంచి టాలెంటెడ్ ఉండ ఉండకపోవచ్చు. అట్లాగే ప్రయోగ సౌకర్యాలు అన్ని పాఠశాలల్లో అందరి ఉపాధ్యాయులకు ఉండకపోవచ్చు, ఎక్కువ సమయం తీసుకుంటుంది. అట్లాగే సకాలంలో సిలబస్ పూర్తి చేయడానికి ఇబ్బంది అవుతుంది. అన్ని దీంట్లో అన్ని విషయాలు అన్ని పాఠ్యాంశాలు బోధించు, ఎందుకంటే స్టూడెంట్ చేత మాత్రమే అవి నేర్చుకోబడుతున్నాయి కాబట్టి వారికి అన్నీ తెలుసుకునే అవకాశం ఉండడానికి ఉండదన్నమాట. ఇది మనకి శాస్త్రీయ పద్ధతి. Thank you for watching. Keep watching. Thank you.